Hi friends, welcome back to CSR truck vlogs. మన బండి వచ్చేసి నిన్న నైట్ అయితే లోడ్ అయిందనమాట. నిన్న వస్తానే అన్లోడ్ అయితే అయిపోయింది, మళ్ళీ లోడ్ అయితే అయింది. మనం వచ్చేసి జువారి పార్కింగ్లో అయితే ఉన్నాం అనమాట. ఇది చాలా పెద్ద పార్కింగ్. ఇక్కడ బండి అయితే నైట్ ఇక్కడే పడుకున్నాను అనమాట. మార్నింగ్ లేచి స్నానం చేసి బట్టలు ఏమన్నా ఉంటే పిండుకొని ఇక్కడ ముందు అయితే కట్టేశాను. ఎందుకంటే క్యాబిన్లో కడితే కొంచెం గలీజ్గా ఉండిద్ది అనేసి. ఒకసారి టైర్స్ అన్ని చూసేసుకొని ఇక్కడ నుంచి మనం బయలుదేరిపోదాం ఫ్రెష్గా. మనకు రేపు 10 వరకు టైం ఉందన్నమాట. అంటే ఇంకా మనకు 24 అవర్స్ టైం అయితే ఉంది. మ్యాక్సిమం వచ్చేసి ఒక 11 అవర్స్లో అయితే వెళ్ళిపోవచ్చు అక్కడికి. లోడ్ అయ్యేపాటికి పట్ట గిట్టే కట్టించుకునే తలకి 2 అయింది అనమాట. మొన్న నిద్రలేదు, ఇంకా అందుకే ఇంక ఇక్కడే పెట్టేసి పడుకున్నాను అనమాట. నా వల్ల కాలేదు, ఇంకా మనం ఎలాగో వెళ్ళినా కూడా వెళ్ళలేము అనేసి. టైర్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకుందాం చూడండి. ఆల్రెడీ రాళ్ళన్నీ తీసాను అనమాట. బ్యాక్ సైడ్ పట్ట ఈ విధంగా కట్టించాము, సిమెంట్ కాబట్టి కట్టాల్సిందే తప్పదు. లెఫ్ట్ సైడ్ టైర్లు చూసుకున్నట్లయితే మనకు ఇంకా ఈ యొక్క ఎన్ని పర్సెంట్ ఉన్నాయనుకుంటున్నారు మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఒక 20% ఉన్నాయనుకుంటున్నాను. చూద్దాం. ఇక్కడ ఉంది కదా ఇది, ఇవి లెవెల్కి వచ్చేసరికి టైర్లు అయితే తీసేయాలన్నమాట. ఇంకా మన హౌసింగ్ అయితే బాగానే ఉన్నాయి, లిఫ్ట్ బాగున్నాయి, first front second front seal టైర్లు. ఇంకా ఎటు చూసుకొని అవసరంలా, ఇంకా బయలుదేరిపోవటం ఇక్కడ నుంచి మన బెంజుగాన్ని తీసుకొని. జై శ్రీరామ్. అద్దాలు అయితే ఇద్దాం. యూనిఫామ్ వేసి చాలా రోజులు అయిందనమాట. ఒకసారి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మొత్తం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఖచ్చితంగా నేను డ్యూటీకి వచ్చి ఈ రోజుకు దగ్గర దగ్గర ఒక 18 రోజులు అవుతుంది. ఈ నెల ఏం పెద్దగా తిరగలేదన్నమాట బండి. 18 రోజులు కాదు, సారీ, 28 రోజులు. ఈ నెల ఏం పెద్దగా బండి అయితే ఏం తిరగలేదు. నేను అనుకున్న రీతిలో అయితే అస్సలు తిరగల, అంతే అనమాట. ఈ motor field up and downs అనేవి కామను. ఒక నెల బాగా తిరుగుతుంది, ఒక నెల తిరగదు. ఈ లిఫ్ట్ ప్రాబ్లం ఉంది, ఒక్కోసారి లేస్తుంది, ఒక్కోసారి లేగదు. లేవకోకుండా అట్లే వెళ్తే మటుకు ఇంకా అస్సాం ట్రైన్ ఎక్కటం. ఏమో అనుకున్నా కానీ మనకు జువారిలో చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇక్కడ లోకలేగా మామూలుగా లేదన్నమాట. చాలామంది ప్రతి ఒక్కరు పిలిచి మాట్లాడిస్తున్నారు అనమాట. నా తమ్ముడు వీడియోస్ బాగా చేస్తున్నావు అనేసి మంచిగా సపోర్ట్ చేయడము, ఇంకా మంచిగా రిసీవ్ చేసుకోవటము చాలా ఉందన్నమాట. ఇంకా యాడ్లో వచ్చేసి మన బండిలో 50% ఉంది. మనం చామరాజనగర్ అంటే మన రోడ్డు వచ్చేసి పులివెందుల, ముదిగుబ్బ, పుట్టపర్తి. ఎందుకంటే కదిరి రోడ్డు చాలా కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. అందుకోసమని మనం ఈ రూట్ అయితే వెళ్తున్నాము.
ఈ రోడ్డు వచ్చేసి బాగుంటుంది అనమాట. టాప్ అండ్ టాప్ రోడ్డు ఉంటుంది, సింగిల్ రోడ్డు అయినా కానీ బాగుంటుంది నీట్గా. ఈ కది రోడ్డు ఏంటంటే మొత్తం మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ బాగేపల్లి చెక్ పోస్ట్ అని అదని ఇదని ఓ పెద్ద తలనొప్పి ఉంటుంది. అదేదో మనం ఈ రోడ్డు వెళ్ళిపోతే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకని ఈ రోడ్డు అయితే వెళ్తాను. చూడండి బయలుదేరాం. ఏ మాట కా మాట, పొద్దున 6 గంటలకు బయలుదేరుదాం అనుకున్నా. ఇక్కడికి వచ్చేపాటికి దగ్గర దగ్గర 2:30 3 అయిపోయింది నిద్ర పోయేసరికి. ఇంకా మనం ఆ టైంలో ఏం లేస్తాం చెప్పండి. ఆల్రెడీ ముందు రోజు నాన్ స్టాప్ తోలుకుంటూ వచ్చాము, ఒక 2 అవర్లు పడుకొని. మళ్ళీ ఎందుకు పెద్ద రిస్క్ అనేసి నేను అదే రిస్క్ అయితే చేయను అనమాట. రిస్క్ చేయకూడదు, మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, ఫస్ట్ మనం ఇబ్బంది పడకూడదు. పోతే మహా అంటే ఏమైంది, ఒక రోజు పోద్ది అంతేగా. అయినా మనం 2 గంటలకు 2:30కు లోడ్ అయింది కదా, ఆ టైంలో వెళ్ళినా కానీ వెళ్ళలేము అనమాట అన్లోడింగ్ పాయింట్కు. ఎందుకంటే 450 కిలోమీటర్లు ఏమో ఉంది, 470 కిలోమీటర్లు అన్లోడింగ్ పాయింట్. ఇంకా మార్నింగ్ 10 కల్లా ఈ పాటికల్లా ఏడెళ్తాం, నాన్ స్టాప్ చించుకుంటూ వెళ్ళినా కానీ వెళ్ళలేము. మధ్యాహ్నం అయిపోద్ది 2-3, 2-3 వెళ్తే అన్లోడ్ చేయడు. ఎందుకు ఆ రిస్క్ చెప్పండి, ఆమె తొక్కుంటూ వెళ్ళడం అనేసి అక్కడే పడుకున్నా. మార్నింగే లేచి ఫ్రెష్గా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసుకొని, నిజం చెప్పాలంటే స్నానం చేయక దగ్గర దగ్గర 5 రోజులు అవుతుంది. టైం లేదు అసలు. అన్లోడ్ వేసుకోవటం, లోడ్ ఎత్తుకోవటం, రన్నింగ్లో ఉండటం, మళ్ళీ బండి ఎక్కడన్నా ఆపితే మళ్ళీ టైం వేస్ట్ అయిద్ది అనేసి మళ్ళీ ఇదొకటి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవచ్చు. అన్లోడింగ్ పాయింట్లో మనకు అన్లోడ్ కాబట్టి స్నానం చేసుకుంటాము అనేసి వస్తే ఇక్కడికేమో అన్లోడ్ చేస్తారు. నేను వంట గింట ఏం మొదలు పెట్టక ముందు అన్లోడ్ వేసేవాళ్ళు కాదు, చచ్చేవాడిని తిండి తిప్పలేక. సో గైస్ మనం వచ్చేసి ముదిగుబ్బ రోడ్లోకి అయితే వచ్చేసినాం అనమాట. బండి వచ్చేసి 50,000 కిలోమీటర్లు కూడా క్రాస్ అయిపోయింది. ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే మనం 61, ఒక 10, 71, 75 కిలోమీటర్లు వచ్చా మన లోడింగ్ పాయింట్ నుంచి. టైం చూసుకున్నట్లయితే 10:30 అయిపోతుంది దగ్గర దగ్గర. ఈ టైంలో ఎక్కిస్తున్నాం అనమాట ఘాటు. కొద్దిగా ముందుకు వెళ్తే మనకు ఘాటు సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోద్ది. చాలా టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట, అంతే. పెద్ద హెవీ ఘాట్ ఏం కాదు కానీ నార్మలే. మన బండి లోడ్ కూడా 35 టన్నులే ఉందన్నమాట, 36 కూడా లేదు. దాటి కొద్దిగా ముందుకు వెళ్తే మనకు ఘాట్ సెక్షన్ అయితే అది పైన కొండ కనిపిస్తుంది కదా, కొండ ఎక్కాలన్నమాట మనం. మొత్తం మెలికలే, పాము మెలికలే, ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ ఎక్కి ఆ పక్కకి వెళ్ళిపోవాలి. మొత్తం ఇట్లా ఉంటాయన్నమాట, జిగ్జాగ్ టైప్లో, మొత్తం జిగ్జాగే చూపిస్తాను. అదే ఇంతవరకు ఎప్పుడో తీసాను అనమాట, ఒక 1.5 ఇయర్ బ్యాక్ మనం బొలేరోకి వచ్చినప్పుడు తీశాను. అప్పుడు తప్ప మళ్ళీ అయితే తెలియదు. లాస్ట్ టైం ఈ రోడ్లో వచ్చాను అనమాట, లోడ్ బండి కూడా ఒకసారి వచ్చా ఈ బండి వేసుకొని. చూడండి ముదిగుబ్బ 22. ఇది మనం లెఫ్ట్కి వెళ్ళాలి. ఇంకా లెఫ్ట్కి వెళ్తే ఇంకా ఘాటి ఇంకా స్టార్ట్ అనమాట. ఘాట్ సెక్షన్ అంతా టర్నింగ్లు ఉంటాయి అనమాట.
చూడండి, ఇలా లాంగ్ కట్ తీసుకోవాలి. ఫస్ట్ లిఫ్ట్ లేపుకోవాలి. లిఫ్ట్ లేకుంటే కట్టు కాదు బండి. థర్డ్ గేర్లో అది ఎక్కుతుంది బండి, ఇబ్బంది ఏమీ లేదు. టర్నింగ్లు ఉంటాయన్నమాట అంతే. కారు బాబాయ్ బిసగా వస్తున్నాడు, రెనాల్ట్ ట్రైబేర్. చూద్దాం, థర్డ్ గేర్లో ఉంది బండి, చూస్తున్నారు కదా. ఎక్కుద్ది అంటారా? నాకు తెలిసి అయితే ఎక్కిద్ది ఈజీగా. ఎకో మోడ్లోనే ఉంది. డేలు మామూలుగా తాగదనమాట ఈ ఘాట్లో, మొత్తం ఎక్కుకుంటూ వెళ్ళాలి కాబట్టి. సో గైస్, ఇది రెండవ టర్నింగ్. అక్కడ నుంచి ఎక్కుంటూ వచ్చాం అనమాట మనం ఆ రోడ్లోంచి. ఇంకా ఇట్లా ఎక్కుతూ వెళ్ళాలి పైకి. చూడండి, ప్రస్తుతానికైతే ఫోర్త్ గేర్లో ఉంది బండి. జమ్ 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 అని ఎక్కుతుంది అనమాట. పెద్ద ఘాటేం కాదు ఇది, మొత్తం ప్లెయిన్గా ఉంటుంది కానీ కొంచెం అప్ అయితే ఉంటుంది అంతే. పెద్ద హెవీ అప్ కూడా ఏమి ఉండదు. చుట్టూ తిరుక్కుంటూ వెళ్ళాలి. ఫిఫ్త్ గేర్ ఏమంటుంది బాబాయ్, వేసేసాం. పవర్ మోడ్లోకి వేసి ఫిఫ్త్ గేర్ వేసింటే కూడా ఎక్కుతుంది చూడండి, సింపుల్గా ఎక్కుతుంది అంతే అనమాట. సింపులే, పెద్ద కష్టమే ఉండదు. సిక్స్త్ గేర్ కూడా ఏమంటుంది చూడండి. వర్షం అన్నప్పుడు చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట ఇక్కడ. చాలా ప్రశాంతంగాను చాలా పచ్చదనంగాను కొండలు కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది వ్యూ. సో గైస్, ఇది మూడవ టర్నింగ్. ఈ లిఫ్ట్ లేక చాలా ఇబ్బంది పెడుతుంది బండిని. నా లిఫ్ట్ లేకపోవడం వల్ల బండి బరువు పడిద్ది అనమాట. మొత్తం ప్రెజర్ అంతా లిఫ్ట్ టైర్ల మీద పడేది, పికప్ తగ్గిపోద్ది, ప్రెజర్ అంతా పడుద్ది కాబట్టి. ఇట్లా ఉంది పొజిషన్. సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి పెనుగొండకు దగ్గరలో ఉన్నాం అనమాట. లెఫ్ట్ సైడ్ చూడండి, వర్షాలు పడడం వల్ల మొత్తం అన్నీ వాటర్ అనేది వచ్చేసినాయి అనమాట. చాలా చల్లగా ఉంది ఇక్కడ వెదర్ కూడా. మొత్తం ఇప్పటి వరకు నేను చూసుకున్నట్లయితే 130 కిలోమీటర్లు వచ్చాం మనం లోడింగ్ పాయింట్ నుంచి. నాన్ స్టాప్ వస్తూ ఉన్నాం అనమాట. ఎక్కడైతే ఏం ఆగలేదు, బండి కూడా ఏం ఆపలేదు అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మనకు అన్లోడింగ్ పాయింట్ చూసుకున్నట్లయితే 320 ఉంది. ఇంకా మొత్తం వచ్చేసి 400.
అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయినాం ఫ్రెండ్స్. మన బండి అన్లోడింగ్ అయితే చేస్తున్నారు చూడండి, క్రాసింగ్ కొడుతున్నారు అనమాట వేరే బండికి. క్రాసింగ్ కొట్టేసి ఇంకా మళ్ళీ సెకండ్ పాయింట్కి అయితే తీసుకెళ్తారంట. ఇక్కడ కొన్ని అయితే అన్లోడ్ చేయించాలి. చూడండి, చూస్తుంటే వర్షం పడేలాగా ఉందన్నమాట. మనకు వర్షం పడుతుందంటే మనకు తడిసి మోపిడి అయిపోద్ది. వర్షం పడకుండా ఉంటేనే మనకు చాలా సేఫ్ అనమాట. అన్లోడింగ్, ఈ సిమెంట్ అన్లోడింగ్ ఏ లోడ్ అయినా కానీ చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. మనం వర్షం గిర్షం పడిందంటే మళ్ళీ పట్టేసుకోవడం, తీసుకోవడం, ఇటువంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. జాగ్రత్తగా అయితే అన్లోడ్ చేయించుకోవాలి.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, బండి అన్లోడింగ్ అయితే అయిపోయింది అనమాట. మనకు ఇంకా లోడ్ అయితే ఏం లేదనమాట ఇక్కడ. ప్రస్తుతానికి మనం మైసూర్ టౌన్లో అయితే ఉన్నాము. టౌన్ అంటే టౌన్ కాదు, ఇది వచ్చేసి అవుట్స్కర్ట్స్ అనమాట, బైపాస్ టైప్లో, రింగ్ రోడ్ టైప్లో. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనం మైసూర్ రోడ్డుకి అయితే వెళ్ళిపోతాం. సారీ, మంగళూరు రోడ్డు, మంగళూరుకి వెళ్ళాలన్నమాట. అయితే మట్టి అయిద్ది, లేదంటే బొగ్గు అయిద్ది, ఆ రెండిట్లో ఏదో ఒకటి. ఎన్ని రోజులైనా కానీ, 2 రోజులైనా 3 రోజులైనా కానీ మనం ఇక్కడ నుంచి లోడ్ తీసుకెళ్తేనే మనం ఏదో సేవ్ అనేది ఇంకా సరిపోద్ది. ఇంకా లేదు మనం ఎంటీ వెళ్తే మటుకు ఇంకా అంతా వస్తాం అనమాట, ఏం చేతి నుంచి పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి మంగళూరు లెఫ్ట్, బెంగళూరు లెఫ్ట్, ఇంకా KRS left. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళాలి, కువెంపు నగర్ స్ట్రైట్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళిపోవాలి. ఫ్రీ లెఫ్ట్ అయితే ఉంటుంది, లెఫ్ట్కి వెళ్ళిపోయే వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. బాబాయ్ బొల్లెరో బాబాయ్, నువ్వు అట్లా పెడితే ఎట్లా బాబాయ్, అడ్డం పెడతాడు బాబాయ్. చూడండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోవాలి మనం. లెఫ్ట్ వెళ్తే మంగళూరు. చెకింగ్, వెహికల్ చెకింగ్ ఫుల్ చేస్తున్నారు అన్నమాట. చూడండి అటు పక్క కనిపిస్తుందా బాబాయ్లు, ఎక్కడ పడితే అక్కడ బండ్లు పిచ్చి పిచ్చిగా ఆపుతున్నారు. అన్ని రికార్డ్ అన్ని పర్ఫెక్ట్గా పెట్టుకోండి, లేదంటే అంతా అస్సాం అనమాట. ఫైన్లు బీభత్సంగా చేస్తారు.